ఈరోజు చిట్టి మడత కాజా ఎలా చేయాలో చూద్దాం. ముందు గోధుమ పిండి అయితే నేనైతే 2 కప్పులు అయితే తీసుకున్నాను. దాంట్లోకి కొంచెం సాల్ట్ వేసుకుని తర్వాత నెయ్యి వేసుకోవాలన్నమాట. నెయ్యి వేసుకుని ఇది మొత్తం కలిసేలా కలుపుకుని తర్వాత వాటర్ కొంచెం కొంచెం వాటర్ పోసుకుని కలుపుకోవాలి. చపాతీ పిండిలా కలుపుకోవాలి. ఇదిగోండి, ఇలా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. కొంచెం 2 కప్పులు గోధుమ పిండి కదా, ఇదైతే షుగర్ కప్పున్నర పోసాను. దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకుని దీన్ని అయితే స్టవ్ మీద ఆన్ చేసుకుని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇలా ఇదిగోండి, ఇలా చపాతీలాగా బౌల్గా చేసుకోవాలి. చపాతీ చేసాం కదా, దాని మీద ఇదిగోండి ఇలా పిండి వేసుకుని రోల్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా చిన్న చిన్నగా రోల్ చేసుకుని వెళ్ళాలి. చివర దీనికి చివర ఇలా వాటర్ అప్లై చేసుకుని ఇలా ఫోల్డ్ చేసేయాలి. తర్వాత దీన్ని స్పూన్ చాక్ తీసుకుని కట్ చేసుకోవాలి చిన్న చిన్నగా. ఇలా చాక్ పెట్టి ఇలా కట్ చేసుకోవాలి. ఇందాక రోల్ చేశాను కదా, దాన్ని కట్ చేసుకుని ఇలా పెట్టి చపాతీ కర్రతో కొంచెం ప్రెస్ చేసుకుంటే ఇదిగోండి ఇలా వస్తుంది. దీన్ని అయితే ఇంకా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఇదిగోండి, పంచదార అయితే కరిగిపోయింది. లేపాకం వస్తే చాలు, అంటే చేతికి అంటుకుంటే సరిపోతుంది. ఈ లోపల ఆయిల్ కూడా ఇదిగోండి హీట్ అయిపోయింది. లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి వాటిని. అయితే హీట్ అయింది కదా, ఇదిగోండి కాజాలు వేస్తున్నాను. లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి, అప్పుడే లోపలంతా కాలుతుంది. ఇవైతే ఫ్రై అయిపోయినాయి. ఇంకా రెడ్ కలర్ వచ్చాక తీసేసి పక్కనైతే పాకం ఉంది కదా, ఈ పాకంలో అయితే వేసేయాలన్నమాట. పాకంలో 2 మినిట్స్ ఉంచి కట్టేస్తే సరిపోతుంది. ఇదిగోండి కాజా అయితే రెడీ అయిపోయింది. చూసారా, పర్ఫెక్ట్గా వచ్చింది కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.